ఒక నాయకుడు మధ్యవర్తిత్వం చేస్తేనే డిపాజిట్ చేసే అమౌంట్ ఇచ్చుకునేటువంటి అవకాశం ఉండేది. అంతేకాని డైరెక్ట్గా పోయి ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అధినేతకు డబ్బులు ఇవ్వడు, రేపొద్దు నేను ఇవ్వలేదని చెప్తే అతని పరిస్థితి ఇబ్బంది అయిందని. రైట్, అక్షర సత్యం గారు లైన్లో ఉన్నారు, మనం ఆయనతో మాట్లాడదాం. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో పెద్దలందరూ కూడా good morning sir.
Right Satyam గారు, ఎప్పుడూ లేని విధంగా పొలిటికల్ ట్రాన్స్ఫర్లతో పాటు జంపింగ్ జపాంగులు, సో ఎట్లా ఎట్లా చూద్దాం? ఇప్పుడు ప్యానల్లో ఉన్న సభ్యులు మెజారిటీ సభ్యులు ఏంటంటే ఆ దాని గురించి పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు, ఇదంతా కామన్ అయిపోయింది, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్ళటం, ఇంకా ఎలక్షన్ టైంలో బోలెడు మంది వస్తూ ఉంటారు పోతూ ఉంటారని.
సార్ నేను మొదలు పెట్టే ముందు దయచేసి అందరినీ కూడా ఒక లేదా ఒక ఏంటిది మన రెడ్డి గారు కానీ ఎవరైనా సరే ఏదైనా డౌట్ ఉంటే ప్రశ్నలు అడగండి, నేను సమాధానం చెప్తాను, కానీ మధ్యలో క్రాస్ టాక్ చేయొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
తప్పకుండా అండి, తప్పకుండా.
తెలుగుదేశం నుంచి వైసీపీకి వెళ్ళినా, వైసీపీ నుంచి తెలుగుదేశంకి వెళ్ళినా జంపింగ్ జపాంగులు సర్వసాధారణం కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అవును
ఇదే తెలుగుదేశం నాయకులు కానీ, వైసీపీ నాయకులు కానీ, లేదా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకులు కానీ, లేదా రెడ్డి సామాజిక వర్గ నాయకులు కానీ, లేదా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మీడియా కానీ, కమ్మ సామాజిక వర్గానికి చెందిన మీడియా కానీ చెబుతూ ఉంటుంది. అదే చిరంజీవి గారు పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతే చిరంజీవి సీట్ అమ్మేసుకున్నాడు. ఇదే కేశినేని నాని ప్రజారాజ్యం నుంచి టీడీపీలోకి వెళ్తే చిరంజీవి పార్టీకి డబ్బులు తీసుకుని వేరే వాడికి అమ్మేసుకున్నాడు, అందుకుని సీట్ వచ్చేసి సీట్ ఇందులోకి వచ్చేసాడు, అన్యాయం చేసేసాడు అన్నారు. ఇదే కేశినేని నాని తెలుగుదేశం నుంచి వైసీపీకి వచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంత అమ్మేసుకుని వేరే వాడు సీట్ ఇచ్చేసి ఇచ్చి కేశినేని మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కేశినేని నాని ఎన్ని కోట్లు కొనుక్కున్నారు. ఇది ప్రసారం చేస్తే పెద్ద లేదు, సర్వసాధారణం. ఏంటి సార్ ఈ కుల మీడియా, కుల పార్టీలు చేసే విష ప్రసారం? చిరంజీవి పార్టీ అమ్మేసుకున్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ లక్ష రూపాయలు బీఫామ్ అమ్మేసుకున్నాడు. లక్ష రూపాయలు బీఫామ్ అమ్మేసుకుంటే స్కామ్, నూట ఇరవై ఐదు కోట్లు డిపాజిట్ చేయమంటే స్కామ్ కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాయుడు నూట ఇరవై కోట్లు అయితే నూట ఇరవై ఐదు కోట్లు డిపాజిట్ చేయమన్నారు. సోషల్ మీడియాలో వార్తలు అలచల్ చేస్తున్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యే అయితే ఇరవై ఐదు కోట్లు డిపాజిట్ చేయమని వాళ్ళు అడిగితే పార్టీ పాలసీ సెక్యూరిటీ కోసం ఖర్చు పెడతాడు లేదా అని. అదే చిరంజీవి గారు ఇవ్వకపోయినా ఇవ్వమనకపోయినా కానీ డబ్బులు తీసేసుకున్నాడు, అరవింద్ తీసేసుకున్నాడు, చిరంజీవి తీసేసుకున్నాడు. ఇక పవన్ కళ్యాణ్ లక్ష రూపాయలు బీఫామ్ అమ్మేశాడు. లక్ష రూపాయలు స్కామా, నూట ఇరవై ఐదు కోట్లు స్కామా?
అవును అవును అవును.
ఏంటి సార్ ఈ మీడియా? వెంకటరెడ్డి గారు దయచేసి చెప్ప ఇంకొక మాట అన్నారు వెంకటరెడ్డి గారు, మా పార్టీలో అరవై ఏడు మంది కొత్తగా ఎన్నికయ్యారు, వాళ్ళందరూ కూడా ఇంచుమించు మా పార్టీలో నెగ్గిన వాళ్ళందరూ కూడా నైన్టీ పర్సెంట్ మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూసి ఓటేస్తారు తప్ప క్యాండిడేట్ ముఖం చూసి ఓటేయడు అన్నారు.
అవును.
నేను ఫుల్గా పూర్తిగా అంగీకరిస్తా. మీ క్యాండిడేట్ ముఖం చూసి ఓటేసేటట్టు అయితే మరి క్యాండిడేట్లు ఎందుకు మారుతున్నారు మీరు? అక్కడ మీరు నెపం ఎందుకు క్యాండిడేట్ మీద వస్తున్నారు? ఇప్పుడు క్యాండిడేట్ల మీద వ్యతిరేకత ఉంది, క్యాండిడేట్ ఓడిపోతున్నాడు అంటారు. అంటే మీకు మీరే రెండు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఒకటి, క్యాండిడేట్ చూసి ప్రజలు ఓటేస్తారు కాబట్టి ఆ క్యాండిడేట్ మార్చకపోతే మా పార్టీ ఓడిపోతుందని క్యాండిడేట్ మారుతా అంటున్నారు. రెండో పక్కన ఏమంటున్నారు, తొంభై పర్సెంట్ మా క్యాండిడేట్ మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారు కానీ క్యాండిడేట్ చూసి ఓటేయరు అన్నారు. ఇంకెందుకు మారుతున్నారు మీరు? మీకు మీకే డబుల్ స్టాండర్డ్ అంటే మీకు ఎలా తోస్తే అలా మాట్లాడేసుకుంటారు.
సార్ సత్యం గారిని తర్వాత లైన్ లో ఉండమనండి, కట్ చేయకుండా.
కొంత మనస్సాక్షి ఉండాలి సార్ గారు, మీకైనా
నా వర్షన్ కూడా విన్నాక వెళ్ళిపోమనండి.
ఉంటారు ఉంటారు
ఇంకొకరికైనా తెలుగుదేశం వాళ్ళకైనా నాకైనా నీకైనా నోటుకొచ్చిన మాట్లాడించుకోండి కదా. ఇంకొకటి సార్, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, మీరు ఏది అడిగినా నేను సమాధానం చెప్తా, నా
ఆ నేనేమన్నా అంటే మీరు తర్వాత కట్ చేయకుండా
ఉంటారు ఉంటారు దయచేసి
పర్సనల్
లైవ్ లో వచ్చిన వర్షన్ కూడా
ఉంటారు. ఆగండి,
నెంబర్ కూడా ఇస్తా.
విన్నాక వెళ్ళిపోండి బయటికి.
సమయం తక్కువగా ఉంది. సత్యం గారు
మరొక పాయింట్ సార్, మరొక పాయింట్ సార్, వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం నుంచి రెండు వేల పంతొమ్మిది వైసీపీకి బోలెడు మంది వెళ్ళిపోయారు. రెడ్లు వెళ్ళిపోయారు, కమ్మలు వెళ్ళిపోయారు, కాపులు వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారు కోవట్లు కాదు, వైసీపీకి వెళ్ళిన చంద్రబాబు నాయుడు కోవట్లు కాదు. అలాగే ఈ రోజు వైసీపీ నుంచి తెలుగుదేశంలో అనేక మంది వెళ్తున్నారు, కమ్మలు వెళ్తున్నారు, కాపులు వెళ్తున్నారు, రెడ్లు వెళ్తున్నారు, అందరూ వెళ్తున్నారు, బీసీలు వెళ్తున్నారు, ఎస్సీలు వెళ్తున్నారు. వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోవట్లు కాదు, తెలుగుదేశంలో కోవట్లు కాదు. అదే ఎవరో తెలుగుదేశం నుంచి ఒకరు వస్తారు జనసేనలో జాయిన్ అయితే చంద్రబాబు నాయుడు కోవర్టు, పవన్ కళ్యాణ్ పెట్టుకుంటున్నాడు. ఏంది సార్ విష ప్రసారం? నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే ఈ అనగా
మంచి మంచి పాయింట్ రైజ్ చేశారు సత్యం గారు.
నేను ఇదే సార్ నేను చెప్పేది ఏంటంటే ఈ అణగారిన వర్గాలకు చెందిన కుల సంఘాలు కానీ, కుల నాయకులు కానీ, ఉద్యమ సంఘాలు కానీ, ఉద్యమ నాయకులు కానీ, మీ అణగారిన వర్గాలకు చెందిన మేధావులు అని చెప్పుకుంటాను. మేధావులు ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించండి సార్. ఆ కుల మీడియాను మత మీడియా.
రైట్ సత్యం గారు, సత్యం గారు చాలా వ్యాలిడ్ పాయింట్ తెర మీదకి తీసుకొని వచ్చారు. తెలుగుదేశం నుంచి వైసీపీలోకి ఎంతమంది వెళ్ళినా, వైసీపీ నుంచి తెలుగుదేశం నుంచి ఎంతమంది వెళ్ళినా ఆ రెండు పార్టీలు ఎక్కడా కూడా పలాని పార్టీ నుంచి కోవట్టు వచ్చాడని చెప్పేసి మాట్లాడిన పరిస్థితులు లేవు. కానీ తెలుగుదేశం నుంచి ఒక క్యాండిడేట్ జనసేనలోకి వస్తే చంద్రబాబు గారి కోవర్ట్గా జనసేనలోకి వచ్చాడు అనేటువంటి ఒక ఆరోపణలు జనసేన మీద చేస్తున్నారు.
మరొక పాయింట్ సార్,
ఇది ఇది వ్యాలిడ్ పాయింట్.
పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయాడు, చంద్రబాబు నాయుడు గారు డబ్బులు తీసుకుని చంద్రబాబు నాయుడు మంత్రులు తీసుకున్నారు.
చాలా వ్యాలిడ్ పాయింట్ సార్. ఒక్క నిమిషం
ఇది మనం నమ్మాడు, మన కొట్టుకు చావడం, తిట్టుకు చావడం సోషల్ మీడియాలో. మరొక పాయింట్ సార్, రెడ్లు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ నుంచి రెడ్లు చాలా మంది రాజీనామా చేసుకెళ్ళిపోయారు. రెడ్లు అంతా రెడ్ల స్ప్లిట్ వచ్చేసింది, రెడ్లు జగన్మోహన్ రెడ్డి వెనకాల లేరని ఏ ఛానల్లో డిబేట్ పెట్టిందా సార్? కేశినేని నాని కానీ, అతను ఎవరో ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ మా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ కానీ, జాస్తి చలమేత చేసి జాస్తి చెల్మి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు. ఇవాళ కేశినేని నాని వెళ్ళాడు. కమ్మలంతా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకం, కమ్మ సాధికోకు ఎవరి వెనకాల ఉందని ఎన్ని డిబేట్లు పెడుతున్నారా? అదే ఏం ముద్రగడ పద్మనాభం ఒక్క నిమిషం సార్, అదే ఒక వ్యక్తి కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఇంకొక వైసీపీలోకి
రైట్ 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 సత్యం గారు సమయం తక్కువగా ఉంది, లైన్లో ఉండండి. వెంకటరెడ్డి గారు.
సత్యం గారు ఒక్క నిమిషం.
తెలుగుదేశంలోకి వెళ్తే కాపులు ఏమైపోతున్నారు, కాపులు కొట్టుకు చేస్తున్నారు, కాపులు పవన్ కళ్యాణ్ వెనకాల ఉన్నారా లేదా? ఏంది సార్ కుల వివక్షత? ఏంది సార్ మీడియా వివక్షత?
రైట్ రైట్ సత్యం గారు, ఇంకా అంశాలు ఇప్పుడు వద్దు, అంశాలు ఇప్పుడు వద్దు, దయచేసి మీరు మాట్లాడిన దాని మీద కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నారు.
ఏంది సార్ ఆధిపత్య అహంకారం?
వెంకటరెడ్డి గారు టైం తక్కువగా ఉంది.
ఇప్పుడు మీరు మీరు మొన్న ఈ మధ్య ఒకసారి చూసినట్టున్నారు సార్, ఎందుకంటే వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతున్నారు, ఆ పార్టీ మీద తిరుగుబాటు చేస్తున్నారు, సో ఆ పార్టీ మీద వ్యతిరేకత ఉందని ఇదే అక్షర సత్యం గారు చెప్పారు మీ డిబేట్ లో.
ఖచ్చితంగా సార్.
మరి వైసీపీ నుంచి ఏమో ఎమ్మెల్యేలు వెళ్ళిపోతేనేమో ఇది కాదు, కేశినేని నాని ఏమో ఎంపీగా తెలుగుదేశం నుంచి వైసీపీకి వస్తేనేమో మరి ఈ రెండు రకాల వర్షం మరి.